వేల రూపాయలు.
అవును.
అదే అట్లా ఇచ్చారు తప్పించి వెరైటీగా ఇచ్చారా? ఇవ్వలేదు కదా. ఈ కాన్సెప్ట్లో చూసుకున్నప్పుడు వాళ్ళందరికీ కూడా మునిగిందని ఇచ్చేస్తే సరిపోతుంది కదా, తల పాతిక వేలు.
హ్మ్. అవును.
కానీ వాళ్ళది వాళ్ళ దగ్గర నెంబర్ లేవు కాబట్టి మీరే తెచ్చుకోండి అన్నారు. వాళ్ళు ఇప్పుడు మీ సేవలకు పోయి ఈ నెంబర్లు ఎత్తుక్కుని ఆధార్ టేకప్ చేసుకుని వస్తే ఈలోపు ఎన్యూమరేషన్ అయిపోయింది.
హ్మ్. అవును.
ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి వాళ్ళు?
హ్మ్.
వాళ్ళది ఇదిగో మేము అనుసంధానం చేస్తున్నాం. ఇప్పుడు సమస్య అది నాకు అర్థమైంది అయితే.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇక నకిలీ అంటే ఎట్లా ఉంటుందంటే, ఆ పక్కన ఉన్న ఇళ్ళోళ్ళు ఉంటారు, ఇటు పక్కన మునుగు ఉంటుంది, ఇటు పక్కన మునుగు ఉండదు.
అవును. హ్మ్.
ఇక్కడ దాకా రాసావు కదా నాది కూడా రాయంటారు వీళ్ళు,
హ్మ్.
నీది మునగలేదు కదా అంటారు వీళ్ళు,
హ్మ్.
అక్కడ దాకా వచ్చావు కదా ఈ పక్కన. వీళ్ళకేం ఫీలింగ్, వాళ్ళకి పాతిక వేలు వచ్చింది నాకు కూడా వస్తుంది కదా అనేది.
అదే కదా! హ్మ్.
లేదా వీళ్ళకి ఏ మోకాల్లోతో నీళ్ళు వచ్చి ఉంటాయి, దాన్ని వీళ్ళు కౌంట్ వేయట్లా.
హ్మ్. <clears throat> అవును.
శాంతం మునిగితేనే కౌంట్ వేశారు, మూడొంతులు మునిగితే వేశారు, పావు వంతు మునిగినా వేశారు. ఏదో జస్ట్ పాదాల దాకా నీళ్ళు వచ్చి ఉంటాయి కదా, ఇప్పుడు రోడ్డుకి అవతల పక్కన మునిగిపోయి కొంచెం నీళ్ళు ఇటు పక్క వచ్చి ఉంటాయి, ఇళ్ళ ముందుకో లేకపోతే గదిలోకో కొంచెం దాకా వచ్చి ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
వాళ్ళ నీళ్ళు కౌంట్ వేయలే, ఎందుకంటే వాళ్ళకి ఏం అవ్వలేదు కదా అన్నటువంటి ఉద్దేశం.
అవును.
వాళ్ళు ఏమంటారు, నా ఇంట్లో కూడా నా పాదాల దాకా నీళ్ళు వస్తే నా ఇంట్లోకి నీళ్ళు వచ్చినప్పుడు నాది ఎందుకు రాయరు అంటారు.
అదే కదా! హ్మ్. అవును.
వాళ్ళు ఏంటి ఇంత డబ్బులు వస్తున్నప్పుడు ఎందుకు వదులుకోవాలన్నటువంటిది.
హ్మ్.
అలాంటిది నకిలీది అవుతుంది. వాళ్ళు కూడా యాజిటేషన్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
హ్మ్.
అది ఇక్కడ జరిగింది.
హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడు ఈ ఆహ్, అంటే పరిహారం అందని బాధితులకి ఏంటి సార్ ఇప్పుడు ఎవరు స సమాధానం చెప్పాలి? మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు చాలా మంది దగ్గర మీరన్నట్టు.